మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రాజీవ్ యువ వికాసం అనే ఒక కొత్త పథకాన్ని తీసుకువచ్చి ఈ పథకం ద్వారా వివిధ కార్పొరేషన్ల ద్వారా, అంటే ఇక్కడ ఎస్సీ కార్పొరేషన్ కానివ్వండి, బీసీ కార్పొరేషన్ కానివ్వండి, మైనార్టీ కార్పొరేషన్ కానివ్వండి, ఈ కార్పొరేషన్ల ద్వారా యువతకు సబ్సిడీ రుణాలను ఇచ్చి స్వయం ఉపాధిని కల్పించడం జరుగుతుంది అని చెప్పేసి ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించింది. అయితే ఈ పథకం ప్రారంభమయ్యి ఒక 15 రోజులు కావస్తుంది. ఈ పథకం ప్రారంభించిన నాటి నుంచి now today ఈ రోజు వరకు ప్రభుత్వం ఈ పథకంలో కొన్ని మార్పులను తీసుకురావడం అనేది జరిగింది. ప్రభుత్వం తీసుకువచ్చినటువంటి మార్పులు ఏంటి అన్నది ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. అదేవిధంగా అప్లికేషన్ విధానంలో కూడా కొన్ని చేంజెస్ రావడం అనేది జరిగింది. దరఖాస్తు విధానంలో వచ్చినటువంటి చేంజెస్ ఏంటి అన్న వివరాలను కూడా పూర్తిగా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. ముందుగా ప్రభుత్వం ప్రకటించింది ఏంటంటే, ఈ మూడు కార్పొరేషన్ల ద్వారా యువతకు మూడు కేటగిరీలుగా 3 లక్షల రూపాయల వరకు సబ్సిడీ రుణాలను అందజేస్తాము అని చెప్పేసి ఇక్కడ ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు తెలియజేయడం అనేది జరిగింది. ఆయన తెలియజేసిన దాన్నే బహిరంగ సభ ద్వారా ముఖ్యమంత్రి గారు కూడా తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఈ మూడు కేటగిరీలలో వచ్చిన మార్పులు ఏంటి అంటే, ఈ మూడు కేటగిరీలు నాలుగు కేటగిరీలుగా చేంజ్ కావడం అనేది జరిగింది. మొదట ప్రకటించినటువంటి మూడు కేటగిరీలు ఏంటి అంటే, 1,00,000 రూపాయల వరకు లోన్ ఇస్తాము, ఆ తర్వాత 2 లక్షల లోపు లోన్ ఇస్తాము, ఆ తర్వాత 3 లక్షల లోపు లోన్ ఇస్తామని ప్రభుత్వం పేర్కొంది. 3 లక్షల పైన ఈ లోన్ ఇవ్వడానికి కుదిరేది కాదు. అయితే ఇప్పుడు వచ్చిన చేంజెస్ ఏంటంటే, ఇవి నాలుగు కేటగిరీలుగా మార్చడం అనేది జరిగింది. మరొక కేటగిరీ ఇందులోకి వచ్చింది ఏంటి అంటే, 50,000 లోపు ఈ రుణాలకు దరఖాస్తు చేసుకుంటే వాళ్లకు ఫ్రీగా 50,000 రూపాయలు అందిస్తామని ప్రభుత్వం ప్రకటించడం అనేది జరిగింది. అయితే ఈ 50,000 రూపాయల లోపు రుణాలు ఎవరికి ఇస్తారు అంటే, ఇక్కడ చిన్న చిన్న వ్యాపారులకు, చిరు వ్యాపారులకు 50,000 లోపు రుణాలను ఇస్తామని ప్రభుత్వం దీంట్లో చేంజెస్ తీసుకురావడం అనేది జరిగింది. చిరు వ్యాపారులు అంటే పూలు అమ్ముకునేవారు, పండ్లు అమ్ముకునేవారు, కూరగాయలు అమ్ముకునేవాళ్ళు, ఈ విధంగా చిరు వ్యాపారులకు 50,000 లోపు ఈ రుణాలను, ఈ 50,000 రూపాయలను ఫ్రీగా అందిస్తామని తెలియజేసింది. తిరిగి చెల్లించవలసినటువంటి అవసరం అనేది ఉండదు అని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. అయితే ఇక ఇక్కడ 3 లక్షల లోపు మొదట దరఖాస్తు చేసుకోవాలని తెలియజేసిన ప్రభుత్వము ఆ 3 లక్షలను 4 లక్షల వరకు పెంచడం అనేది జరిగింది. ఈ విధంగా ఈ మూడు కేటగిరీల్లో నాలుగు కేటగిరీలుగా రూపాంతరం చెంది మార్పులు రావడం అనేది జరిగింది. ఇక సబ్సిడీ విషయంలో కూడా కొన్ని మార్పులు వచ్చాయి. మొదట ప్రకటించిన దాని ప్రకారము 1,00,000 రూపాయల లోపు రుణానికి దరఖాస్తు చేసుకున్నట్టయితే 80,000 సబ్సిడీ వస్తుందని ప్రభుత్వం ప్రకటించింది. అంటే 1 లక్ష రూపాయలు తీసుకుంటే కేవలం 20,000 రూపాయలే చెల్లించవలసి వచ్చేది. ఆ తర్వాత 2 లక్షల రూపాయల రుణాన్ని తీసుకున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వాళ్లకు 70% సబ్సిడీ వస్తుందని ప్రభుత్వం ప్రకటించింది. ఆ తర్వాత 3 లక్షల రూపాయల లోన్కు దరఖాస్తు చేసుకున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారికి 60% సబ్సిడీ వస్తుందని మొదట ప్రభుత్వం ప్రకటించింది. ఆ తర్వాత ఈ సబ్సిడీని ఒక 10,000 రూపాయలు పెంచడం అనేది జరిగింది. ఆ పెంచే విధానం ఏ విధంగా ఉంది అంటే ఇక్కడ 1,00,000 రూపాయల లోపు దరఖాస్తు చేసుకున్నటువంటి వారికి 90% సబ్సిడీ ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. 1 లక్ష రూపాయల లోన్ పెట్టుకుంటే 90,000 మాఫీ ఉంటుంది, 10,000 తిరిగి కట్టవలసి ఉంటుంది. ఆ తర్వాత 2 లక్షల లోపు రుణానికి దరఖాస్తు చేసుకున్నట్టయితే 80% సబ్సిడీ ఉంటుంది అని ప్రభుత్వం ప్రకటించింది. అంటే 2 లక్షల రూపాయల లోన్ తీసుకుంటే 1,60,000 రూపాయలు మాఫీ ఉంటుంది, 40,000 తిరిగి కట్టాలి. ఆ తర్వాత 3 లక్షల నుంచి 4 లక్షల వరకు రుణాన్ని తీసుకుంటే 70% మాఫీ ఉంటుందని ప్రభుత్వం ప్రకటించింది. ఈ విధంగా 4 లక్షల రుణం తీసుకుంటే 2,80,000 రూపాయలు మాఫీ ఉంటుంది, కేవలం 1,20,000 మీరు తిరిగి చెల్లించవలసి ఉంటుంది. సబ్సిడీలో ఈ విధమైనటువంటి మార్పులు తీసుకురావడం అనేది జరిగింది. ఆ తర్వాత ఇందులో వచ్చినటువంటి మార్పులు ఏంటంటే బీసీ కార్పొరేషన్ను ఇక్కడ ఈబీసీ అంటే ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్ వారికి సపరేట్గా దరఖాస్తులు స్వీకరించడం అనేది జరుగుతుంది. ఎంబీసీ వారికి, మోస్ట్ బ్యాక్వర్డ్ క్లాసెస్ వారికి సపరేట్గా దరఖాస్తులు స్వీకరించడం అనేది జరుగుతుంది. ఇది ప్రభుత్వం తీసుకువచ్చినటువంటి మార్పులు. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కార్పొరేషన్లే కాకుండా ఇక్కడ ఈబీసీ వారికి కూడా ఈ లోన్ సౌకర్యం కల్పిస్తామని మార్పులు తీసుకురావడం అనేది జరిగింది. ఈబీసీ అంటే ఓసీలలో వెనుకబడిన తరగతుల వారు, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్. ఈబీసీ వాళ్ళకు కూడా ఈ రుణాలను ఇస్తామని వారు కూడా దరఖాస్తు చేసుకోవడానికి ఆస్కారం కల్పించింది. ఈ వారికి కూడా ఒక పోర్టల్ను ఏర్పాటు చేసి దరఖాస్తులను స్వీకరించడం అనేది జరుగుతుంది. ఈబీసీ వాళ్ళకు కూడా అవకాశం ఇందులో కల్పించడం అనేది జరిగింది. ఇక తర్వాత ప్రభుత్వం ప్రకటించిన దాని ప్రకారము 5 లక్షల మంది యువతకు ఈ సబ్సిడీ రుణాలను అందజేస్తామని ప్రభుత్వం పేర్కొంది. ఈ 5 లక్షల రుణాలలో ఇక్కడ 25%, 25% మహిళలకు కేటాయిస్తాము అని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. ఆ తర్వాత వికలాంగుల కోసము 5% రిజర్వేషన్ను అమలు చేస్తామని కూడా ప్రభుత్వం ఇందులో తెలియజేసింది. ఇక మహిళలలో ఎవరికి ప్రథమ ప్రాధాన్యతను ఇస్తారు అంటే ఇక్కడ వితంతు మహిళలకు, భర్త చనిపోయినటువంటి మహిళలకు మరియు ఒంటరి మహిళలకు ప్రథమ ప్రాధాన్యతను ఇచ్చి ఈ లోన్ సౌకర్యాన్ని కల్పిస్తాము అని చెప్పేసి ప్రభుత్వం పేర్కొనడం అనేది జరిగింది. ఈ విధంగా ఈ పథకంలో ఇప్పటి వరకు ప్రభుత్వం మార్పులను తీసుకురావడం అనేది జరిగింది. ఇక తర్వాత మనకు దరఖాస్తు విధానంలో తీసుకువచ్చినటువంటి మార్పులు ఏంటి అన్నది మనం గమనించినట్లయితే, మొదటగా చెప్పాలి అంటే ఈ దరఖాస్తు విధానానికి సంబంధించి లాస్ట్ డేట్ను పొడిగించడం అనేది జరిగింది. ఈ రోజుతోటి మొదట ప్రకటించిన విధంగా ఏప్రిల్ 5వ తేదీతోటి లాస్ట్ డేటు కాబట్టి ఈ రోజుతోటి డేటు ముగుస్తుంది. ఆ లాస్ట్ తేదీని పొడిగించడం అనేది జరిగింది. ఏప్రిల్ 14వ తారీఖు వరకు దీన్ని ఎక్స్టెండ్ చేయడం అనేది జరిగింది. ఏప్రిల్ 14వ తారీఖు వరకు దరఖాస్తుదారులకు అప్లై చేసుకోవడానికి ఆస్కారం అనేది కల్పించారు. ఇది ఇందులో వచ్చినటువంటి మార్పు. ఆ తర్వాత ఇందులో ముందు ప్రకటించినట్టుగా రేషన్ కార్డు ఉన్నటువంటి వారికే దరఖాస్తు చేసుకోవడానికి ఆస్కారం అనేది కలిగేది. కానీ ఇప్పుడు రేషన్ కార్డు లేనటువంటి వారికి కూడా ఇందులో అప్లై చేసుకోవడానికి అవకాశాన్ని కల్పించారు. రేషన్ కార్డు లేనటువంటి వారు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి అంటే, ఎంఆర్ఓ గారు జారీ చేసినటువంటి ఆదాయ ధృవీకరణ పత్రాన్ని సబ్మిట్ చేస్తే రేషన్ కార్డు లేకున్నా కానీ సరిపోతుంది అని ఈ అప్లికేషన్ విధానంలో మార్పులు తీసుకురావడం అనేది జరుగుతుంది. అయితే రేషన్ కార్డు ఉన్నటువంటి వారికి కూడా ఒక అవకాశాన్ని కల్పించారు. రేషన్ కార్డు ఉన్నటువంటి వారు ఇక్కడ ఆదాయ ధృవీకరణ పత్రం కోసము ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరగవలసినటువంటి అవసరము లేదు అని చెప్పేసి ఆదాయ ధృవీకరణ పత్రం సమర్పించకున్నా కానీ సరిపోతుంది అని వాళ్లకు అవకాశం ఇవ్వడం అనేది జరిగింది. ఆ తర్వాత కుల ధృవీకరణ పత్రం సబ్మిషన్లో కూడా కొన్ని మార్పులను తీసుకురావడం అనేది జరిగింది. కొంతమందికి డౌట్ ఉండదు, కుల ధృవీకరణ పత్రం మా దగ్గర పాతది ఉంది సార్, అది చెల్లుతుందా అన్న డౌట్ ఉంటుంది. దీనికి కూడా ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. 2016 తర్వాత తీసుకున్నటువంటి క్యాస్ట్ సర్టిఫికేటు చెల్లుబాటే అవుతుంది అని ప్రభుత్వం ప్రకటించడం అనేది జరిగింది. కాబట్టి ఈ కుల ధృవీకరణ పత్రం కోసము మీ సేవలకు, ఎంఆర్ఓ ఆఫీసులకు తిరగవలసినటువంటి అవసరము లేదు. ఇక్కడ 2016 తర్వాత తీసుకున్నటువంటి కుల ధృవీకరణ పత్రం ఉన్నట్లయితే అది సబ్మిట్ చేస్తే సరిపోతుంది అని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించడం అనేది జరిగింది. ఆ తర్వాత నిన్న లేటెస్ట్గా ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ప్రకటన ఏంటి అంటే, ఇప్పుడు బ్యాంకులు అంగీకారం తెలపకపోతే ఎలా అంటే, ఇప్పుడు లోన్ శాంక్షన్ అయినా కానీ మీరు లోన్కు దరఖాస్తు చేసుకున్నారు, ఆ తర్వాత ఈ సెలక్షన్ కమిటీ కూడా మిమ్మల్ని సెలెక్ట్ చేసింది, మీరు ఒక 4 లక్షలకు దరఖాస్తు చేసుకున్నారు. ఇక్కడ 4 లక్షలకు దరఖాస్తు చేసుకుంటే 2,80,000 రూపాయలు ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది. కానీ మిగిలిన 1,20,000 రూపాయలు బ్యాంకు వాళ్ళు ఇవ్వాలి కాబట్టి, బ్యాంకుతో పని పడుతుంది కాబట్టి ఇప్పుడు బ్యాంకు వారిని ఒప్పించుకోవాల్సినటువంటి అవసరము ఉంటుంది. అప్పుడు మీరు సెలెక్ట్ అయినా కానీ బ్యాంకు వారు ఇవ్వడానికి ముందుకు రాకపోతే పరిస్థితి ఏంటి, బ్యాంకు వాళ్ళు నిరాకరిస్తే జరిగే నష్టం ఏంటి అన్నది కూడా చాలామందికి డౌట్ ఉంటుంది. దీనికి కూడా ప్రభుత్వం ఒక క్లారిటీని ఇవ్వడం అనేది జరిగింది. ఈ రాజీవ్ యువ వికాసం సబ్సిడీ రుణాలకు ప్రభుత్వమే బ్యాంకులకు పూచికత్తుగా ఉంటుంది. ప్రభుత్వమే ఇక్కడ మనకు పూచికత్తు అంటే జమానత్తుగా వ్యవహరిస్తుంది. తప్పకుండా యువతకు ఈ సబ్సిడీ లోన్లు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వమే జమానత్తుగా ఉండి వారికి పూచికత్తుగా నిలుస్తుంది, వారికి లోన్ను శాంక్షన్ చేయిస్తుంది అని చెప్పేసి నిన్న బీసీ కార్పొరేషన్కు సంబంధించినటువంటి ఉన్నతాధికారి తెలియజేయడం అనేది జరిగింది. ఈ విధంగా ఈ రోజు వరకు ఈ రాజీవ్ యువ వికాసం పథకంలో మార్పులు రావడం అనేది జరిగింది. దరఖాస్తు విధానంలో కూడా చేంజెస్ రావడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఇంకా కూడా ఈ పథకంలో కొన్ని మార్పులు వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి ఉన్నతాధికారుల ద్వారా తెలుస్తుంది. ఎనీహౌ మార్పులు రావచ్చు, రాకపోవచ్చు. ఒకవేళ ఈ పథకంలో ఏమైనా మార్పులు వచ్చినట్లయితే ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ వెంటనే మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.